సిద్దిపేట జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రమైన కొమురవెల్లిలో మల్లన్న కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయంలో అర్చకులు స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం కూడా వీరశైవ ఆగమ శాస్త్రం ప్రకారం మల్లన్న కళ్యాణం నిర్వహించిన అనంతరం మరుసటి రోజున ఆలయంలో గౌరీ పూజ, అఖండ దీపారాధన, రక్షాబంధనం, పుణ్యవాహచనం, ప్రధాన కలశ స్థాపన పూజా కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. స్వామివారి మూడు నెలల బ్రహ్మోత్సవాలు ఎలాంటి విఘ్నాలు కలగకుండా విజయవంతంగా జరగాలని పరమేశ్వరుని అనుగ్రహం కోసం ఈ పూజా కార్యక్రమాలు చేస్తామని వారు తెలిపారు.
స్వామి. నిన్న అందరం అవి ఇచ్చిండ్రు, మంచిగా కింద పోయినాయి.
మంచి పదహారు పద్నాలుగు పీసులు ఉంటే అరవై పట్టుకొచ్చినాము బావ మనకు. అవి ఒక కవర్లో పెట్టి పక్క పెట్టిరు, ఇవి ఇచ్చిర్రు.
అవి ఇప్పుడు ఉన్నాయి కదా.
ఇప్పుడు మల్లేశం మామకున్న బాబు కప్పిన.